అట్లా.
నేను చెప్పాను, నీకు తెలిసింది నువ్వు చెప్పు. నేను మూడు పాయింట్లు మాత్రమే చెప్తాను.
అంటే ఇంకో రెండు చీరలు తీసుకురా. అక్కడ ముందర ఇచ్చారు. ఇంకో రెండు చీరలు.
నువ్వు చెప్తా విషయం అంటే నీకు తెలిసింది చెప్పు ఇక. అది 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 పత్తి రైతులకు విజ్ఞప్తి, వారితో పాటు వికారాబాద్ నియోజకవర్గ రైతులందరికీ, వికారాబాద్ జిల్లా రైతులకు, తెలంగాణ రైతులకు ఈ పత్తి కొనుగోలు కేంద్రాల కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో మీడియేటర్ లాగా రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మీడియే మీడియేటర్ లాగా వ్యవహరిస్తుంది. సిసిఐ అంటే Cotton Corporation of India Limited ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వం కిందికి వచ్చే సంస్థ. ఇది కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, పోయినసారి ఎకరానికి పదకొండు క్వింటాలు కొనుగోలు చేసిండ్రు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాజ్ ఎ స్పీకర్గా తెలంగాణ పత్తి రైతులకు నష్టం జరుగుద్దనే ఉద్దేశంతో పదకొండు ఏడు కాదు పదమూడు క్వింటాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ L one L two L three అని కొనుగోలు ఏదైతే మిల్స్ ఉన్నాయో ఆ మిల్స్ను డివైడ్ చేసి ఈ విధంగా పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో రెండు వేల ఐదు వందల క్వింటాళ్ళు కొనుగోలు చేయాలి. చేస్తే ఎల్ వన్ కంప్లీట్ అయితే ఎల్ టూకు మళ్ళీ twenty four twenty two thousand five hundred quintals మళ్ళీ దానికి పోతుంది. అట్లా కాకుండా ఏ జి మిల్లుకు ఎంత వస్తే అంత కొనుగోలు చేయాలి. ఈ divide L one L two L three అనేది తీసేయాలి. తీసేసి ఏ మిల్లుకు ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకోవచ్చు రైతు. ఈ మిల్లుకే రావాలని ఏం లేదు, ఎల్ వన్కే రావాలని ఏం లేదు, ఎల్ టూకే రావాలని ఏం లేదు, ఎల్ త్రీకే రావాలని ఏం లేదు. ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకునే వసతి కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది. అట్లనే తేమ శాతము ఎనిమిది నుంచి పన్నెండు డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అట్లా కాకుండా ఈ వర్షాలు తుఫాన్ల వలన కానీ, అవకాళి బర్సాత్ అంటారు మన నిజాం స్టేట్ కాబట్టి, అవకాళి బర్సాత్తోని ఎప్పుడు ఏ విధంగా పడుతున్నాయని రైతులకు అర్థమైతలేదు, ఎవరు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని పన్నెండు నుంచి పదహారు శాతము తేమను ఉంటే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది.
బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలల్లా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి మా చేవెళ్ళ ప్రాంతం నుంచి కూడా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా తెలంగాణ రైతు పత్తి రైతులను కాపాడడానికే ఆ మంత్రులతో పాటు ఎంపీలతో పాటు మన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పత్తి రైతులను కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తప్పకుండా నా రిప్రజెంటేషన్తో పాటు మీరు కూడా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ ఇచ్చి పత్తి రైతులను కాపాడే విధంగా మీ ప్రయత్నం ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you. మన ప్రాంతం అభివృద్ధి చేసుకునే అవసరం వాళ్ళకు ఉంటుంది, చేసుకుంటారు. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట ప్రకారమే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాడు. కేటాయిస్తలేడు అనేది అబద్ధం, కానీ కొంత ఆలస్యం జరిగింది, జరుగుతున్నది. ఆలస్యానికి కాంద్ర కారణం మళ్ళీ మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ తెలుసు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది గత ప్రభుత్వం ఏదైతున్నదో. ఒక దిక్కు మిత్తి కట్టుకుంటా, రెండోది అసలు కట్టుకుంటా, మూడోది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిక్కు అడుగులు వేసుకుంటా పోతున్నది. తప్పకుండా ఏవైతే ఎలక్షన్లో ఇచ్చిన మాటలు ఉన్నాయో ఆ మాటలన్నింటినీ మేనిఫెస్టోను కూడా కంప్లీట్ ఆరు గ్యారంటీలతో పాటు కంప్లీట్ చేసే పని మీద ముఖ్యమంత్రి ఉన్నాడు. దాంట్లో ఏమి ఇది లేదు. ఆరు స్పీకర్ దీని లోపల నేను నా ధర్మం కూడా ఏమున్నదంటే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. ఆ విధంగా ముందు ముందు ప్రయత్నం చేస్తాము.
అసెంబ్లీ సెషన్లోనే మీరు అధ్యక్ష స్థానం.
అట్లనే.